Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజు అయితే అండి మీ అందరి కోసం ఒక మంచి diy అయితే వచ్చేసాను. రొటీన్గా కాకుండా వెరైటీగా మనము రైస్ ఐటెంతో ఒక అందమైన జ్యువెలరీ అనేది ఈరోజు ట్రై చేద్దాం. మరి రైస్ ఐటెంతో మనము క్రాఫ్ట్ కూడా చూసింటాం కదండి. మరి క్రాఫ్ట్ కాకుండా అందమైన ఇయర్ రింగ్స్ ఏ విధంగా తయారు చేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో మరి ముందుగా అయితే అండి మనము ఒక చిన్న బకరం పీస్ అనేది తీసుకుందాం. ఈ పీస్ మీద మనము ఫెవికాల్ అనేది అంటించుకొని, ఫెవికాల్ అంటించాక మనము చిన్న కుందన్ అనేది తీసుకుందాం. ఇక్కడైతే అండి నేను డ్రాప్ షేప్ కుందన్ అనేది తీసుకున్నాను. మీ ఇష్టం అండి, ఏదైనా మీరు తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ షేప్ ఇయర్ రింగ్స్ తయారు చేయాలని చెప్పి డ్రాప్ షేప్లో అయితే తీసుకున్నాను. పింక్ కలర్ కుందన్ తీసుకున్నాను. ఇక ఆ తర్వాత మళ్ళీ మనము కింద గ్లూ అప్లై చేసుకొని ఆ గ్లూ మీద మనము ఇప్పుడు రైస్ అయితే ఒక్కొక్కటిగా పేస్ట్ అయితే చేసుకోవాలండి. సో కాస్త లాంగ్ గ్రెయిన్స్ అయితే బాగుంటాయండి. సో లాంగ్ రైస్ తీసుకున్నారంటే చాలా చక్కగా మనకి ఈ ఇయర్ రింగ్స్ అనేది తయారవుతాయండి. సో అందుకే నేను ఇక్కడ లాంగ్గా ఉన్న రైస్ అయితే తీసుకున్నాను. సో ఒకదాని ఒకటి పక్కన మనము చాలా చక్కగా నీట్గా ఒక ఫార్మేట్లో అయితే అండి అంటించుకోవాలి. సో మరి మీ దగ్గర బాస్మతి రైస్ ఉన్నాయంటండి, అవి కానీ యూజ్ చేశారంటే ఇంకా సూపర్గా ఉంటుందండి. సో నేనైతే అండి నార్మల్ రైసే తీసుకున్నాను ఇక్కడ. సో మొత్తం ఈ విధంగా రైస్ అన్ని అంటించాక కాసేపు మనము ఆరబెట్టుకోవాలి. సో ఆరే వరకు మనము ఇంకొక ఇయర్ రింగ్ అనేది కూడా తయారు చేసుకుందామండి. చూస్తున్నారు కదా, రైస్ అయితే బాగా సెట్ అయితే చేసేసాను. ఇప్పుడు మనము ఈ రైస్కి కాస్త కలర్ అనేది వేయాలి కదండి. సో కలర్ వేయడానికి ముందు మనము ఈ బక్రం షీట్కి కాస్త గ్లూ అప్లై చేసి సేమ్ సైజులో ఇంకొక బక్రం షీట్ కూడా మనము తీసుకోవాలండి. సో ఇప్పుడైతే అండి మనము ఇంకొక బక్రం షీట్ తీసుకున్నాక ముందు తీసుకున్న షీట్కి గ్లూ అప్లై చేసి ఇప్పుడు మనం వెనకాల స్టడ్ పెట్టుకోవాలంటే మనకి చౌకి పెట్టుకోవాలంటే కావాలి కదండి. ఆ స్టడ్ని మనము ఇక్కడ ఇంకొక షీట్ మీద ఈ విధంగా ఇన్సర్ట్ చేసుకొని మళ్ళీ గ్లూ అప్లై చేసుకొని ఈ రెండు లేయర్స్ని అంటించుకోవాలి. ఎగ్జాక్ట్గా మనకి ఆ డ్రాప్ షేప్ ఎక్కడ ఉందో ఆ డ్రాప్ షేప్కి సెంటర్లో ఈ బ్యాక్లో ఈ స్క్రూ అనేది మనము అంటించుకోవాలండి. పైన అంటించామంటే కిందకి వేలాడుతుంది, అందుకే సెంటర్ చూసి మనము చక్కగా బ్యాక్ది అంటించుకోవాలి. సేమ్ ఇదే ప్రకారంగా నేను ఇంకొక ఇయర్ రింగ్ కూడా తయారు చేశాను. సేమ్ ఇదే ప్రాసెస్ ఫాలో అయ్యి మనము బ్యాక్ అయితే అండి ఫిక్స్ చేసేస్తాం. ఇప్పుడు మనము ఒక నెయిల్ పాలిష్ అనేది తీసుకుందామండి. నేనైతే ఇక్కడ షైనింగ్లో ఉన్న ఈ గ్రీన్ కలర్ అయితే తీసుకున్నానండి. ఇది ఓషన్ గ్రీన్ లాగా మనకు వస్తుంది. చాలా చక్కగా పింక్కి ఈ కలర్ కాంబినేషన్ బాగుంటుందని చెప్పి నేను షైనింగ్గా ఉన్న ఈ నెయిల్ పాలిష్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం చక్కగా రైస్ మీద కుందనికి తగలకుండా మనము మొత్తము నెయిల్ పాలిష్ అయితే అప్లై అయితే చేసుకోవాలండి. ఒకవేళ మీకు లైట్గా అనిపిస్తే కాస్త ఆరాక మీరు సెకండ్ కోట్ కూడా ఇచ్చుకోవచ్చు. నాకైతే అండి సింగిల్ కోట్లోనే చాలా చక్కగా వచ్చేసింది. ఇప్పుడు మనము నెయిల్ పాలిష్ అంటించాక మనము కాసేపు అయితే ఆరబెట్టుకోవాలి. ఇంకా చూస్తున్నారు కదండి, నేనైతే ఆరబెట్టేసుకున్నాను. ఆరబెట్టాక మనము ఈ ఇయర్ రింగ్ ఏ షేప్లో ఉందో ఆ షేప్ ప్రకారం మనము మొత్తము ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకొని షేప్ ప్రకారం మనము నీట్గా ఫినిషింగ్ అయితే చేసేసుకోవాలండి. అప్పుడు మనకి ఇయర్ రింగ్ అనేది చక్కగా వచ్చేస్తుంది. ఎక్స్ట్రా ఉన్న పీసెస్ అంతా ఎడ్జెస్లో మనము నీట్గా అయితే కట్ చేసుకోవాలి. ఎక్కడ మనకి ఈ వైట్ కలర్ బక్రం అనేది కనిపించకూడదండి. చూసారు కదా, ఫైనల్గా అయితే అండి కట్ చేసి చూపించాను. చాలా చక్కగా అయితే మనకు వచ్చేసింది. చాలా అందంగా ఉన్నాయి కదండి. మరి ఈ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ మీరు కుర్తీస్ పైన కానీ ఏదైనా టాప్స్ మీద కానీ యూజ్ చేసుకోవచ్చు. మరి ఈ ఐడియా మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మరి రైస్ అయితే అందరింట్లో ఉంటాయి కదండి, మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి మీకు కానీ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.